ఒకే బిడ్డ విధానాన్ని అనేక దశాబ్దాల పాటు అమలు చేసిన చైనా రెండు వేల పదహారు జనవరి ఒకటితో స్వస్తి పలికింది. అయినప్పటికీ పిల్లల్ని కనేందుకు చైనీయులు ముందుకు రాకపోవడంతో కొత్త పథకాలు తేవాలని యోచిస్తోంది. ఈ ఏడాది జనవరి ఒకటి తర్వాత జన్మించిన పిల్లలకు ఏడాదికి నలభై రెండు వేల చొప్పున మూడేళ్లు ఇవ్వాలని భావిస్తున్నట్టు సమాచారం. మరోవైపు చైనాలోని కొన్ని స్థానిక ప్రభుత్వాలు మూడో బిడ్డకు జన్మనిచ్చిన తల్లులకు పన్నెండు లక్షల వరకు నగదు ప్రోత్సాహకాలు ఇస్తున్నాయి.
జనాభా సంక్షోభాన్ని అధిగమించేందుకు అనేక పథకాలు ప్రవేశపెడుతున్న చైనా మరో భారీ నగదు ప్రోత్సాహక కార్యక్రమాన్ని త్వరలో అమలు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఈ ఏడాది జనవరి ఒకటి తర్వాత పుట్టిన ఒక్కో బిడ్డకు ఏడాదికి నలభై రెండు వేలు ఇవ్వాలని, చిన్నారికి మూడేళ్లు వచ్చే వరకు దీన్ని కొనసాగించే ప్రణాళికలు సిద్ధం చేసినట్లు సమాచారం. చైనాలోని హోహోట్, టియాన్మెన్ వంటి నగరాల్లో స్థానిక ప్రభుత్వాలు మూడో సంతానానికి పన్నెండు లక్షల వరకు నగదు ప్రోత్సాహకాలు ఇస్తున్నాయి. రెండో బిడ్డకు ఆరు లక్షల వరకు ప్రోత్సాహకాలు అందజేస్తున్నాయి. ఈ పథకాలతో చైనాలో జనాభా పెంపుపై ఆశలు రేకెత్తిస్తున్నాయి. ఒకే బిడ్డ విధానాన్ని అనేక దశాబ్దాల పాటు అమలు చేసిన చైనా రెండు వేల పదహారు జనవరి ఒకటితో దానికి స్వస్తి పలికింది. అయినప్పటికీ పిల్లల్ని కనేందుకు చైనీయులు ముందుకు రావటం లేదని తెలుస్తోంది. దీంతో అక్కడ సంతానోత్పత్తి రేటు గణనీయంగా తగ్గుతోంది. వివాహాల రేట్లు కూడా రికార్డ్ స్థాయిలో పడిపోవడంతో రానున్న రోజుల్లోనూ జనాభా సంఖ్య పెరగడం కష్టంగానే కనిపిస్తోంది. వీటిని పరిగణనలోకి తీసుకున్న చైనా ప్రభుత్వం ఈ సంక్షోభం నుంచి గట్టెక్కేందుకు అనేక చర్యలు చేపడుతోంది. అధిక మొత్తంలో సబ్సిడీలకు తోడు చైల్డ్ కేర్ స్లాట్లు, అధిక పనిపై పరిమితులు విధిస్తోంది. చైనాలో ప్రోత్సాహకాలు పొందుతున్న వారు అవి తమకెంతగానో దోహదపడుతున్నాయని చెబుతున్నారు. నగదు ప్రోత్సాహకాలు ఇచ్చినప్పటికీ ఇన్నర్ మంగోలియాలోని పలు ప్రాంతాల్లో ప్రజలు పిల్లల్ని కనేందుకు అనాసక్తిగా ఉన్నారు. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా చాలా ఏళ్లపాటు కొనసాగిన చైనా ఇటీవల రెండో స్థానానికి చేరుకుంది. జనాభా ఏటా క్షీణిస్తూ ఉండటమే అందుకు కారణం. జనాభా పెరుగుదలకు అనేక ప్రోత్సాహకాలు అమలు చేస్తున్నప్పటికీ కొన్నేళ్లుగా ఈ సంఖ్య తగ్గుతూనే ఉంది. రెండు వేల పదహారులో జననాల సంఖ్య ఒకటి పాయింట్ ఎనిమిది కోట్లు ఉండగా గతేడాది అది తొంభై ఐదు లక్షలకు పడిపోయింది. ఇలాగే కొనసాగితే చైనా జనాభా రెండు వేల యాభై నాటికి నూట ముప్పై కోట్లు, రెండు వేల వంద నాటికి ఎనభై కోట్లకు పడిపోతుందని ఐరాస నివేదికలు అంచనా వేస్తున్నాయి.